ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసే విధంగా మోదీ పనిచేస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అన్నారు. మంగళవారం మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని నారాయణఖేడ్ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో బీజేపీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్, స్థానిక మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి, బీజేపీ నేత సంగప్ప హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించారు. దేశం గర్వించేలా మోడీ పనిచేస్తున్నారని తెలిపారు. ఆర్భాటాలు లేకుండా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. వర్గ విభేదాలు లేకుండా దేశ ప్రజలందరికీ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని పేర్కొన్నారు.
భాగంగా కార్యక్రమాలు జరుపుతున్నటువంటి సందర్భంలో ఈరోజు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జిల్లా కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్పన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ పత్రి రామకృష్ణ గారికి, అదేవిధంగా సెక్రటరీ అరుణ్ రాజు గౌడ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కౌన్సిలర్ మారుతిరెడ్డి గారికి, అదేవిధంగా అన్న కులకర్ణి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుంచి కన్వీనర్గా ఉన్నటువంటి ముత్తిరెడ్డి గారికి, యువమోర్చా అధ్యక్షుడు ప్రవీణ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండల అధ్యక్షులకి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నారాయణఖేడ్లో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి మరి పెద్ద ఎత్తున ఈరోజు మోదీ గారికి అభిమానులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే చాలా గర్వంగా ఉంది. మరి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని కూడా గత మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నప్పటికీ గత బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా చేయడానికి మనసు రాలేదు. మరి అప్పుడు ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చి మరి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేయకపోవడం సిగ్గుసేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మన ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాలలో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు రేపు రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఏదైతే అవార్డ్స్ వచ్చినాయో వారికి సన్మానాలు, అదేవిధంగా గాంధీ జయంతి ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి మరి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అంతటా కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచించాలి. ఏ పార్టీ వచ్చినా, ఏ అధి ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రజలకు న్యాయం జరగది అనేది అందరికీ కూడా అర్థమైంది. గత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అబద్ధాల మాటలు, అరచేతిలో వైకుంఠం వైకుంఠం చూపించినట్టు ఏ విధంగా చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ఉంది. కాబట్టి మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు. ఆల్టర్నేట్ గా తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతదేశం భారతదేశంలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీకి అధికారంలోకి బీజేపీ అధికారంలోకి వస్తేనే మా బతుకులు బాగుపడతాయని రైతులు కావచ్చు, యువత కావచ్చు, అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు చూపిస్తూ ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా మరి ఈ రోజు సక్సెస్ఫుల్ గా ముందుకు వస్తున్నటువంటి ప్రజానీకానికి కూడా మరొకసారి ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, శ్రీరామ్.
से बहुत बहुत बधाई और शुभकामनाएं देना चाहता हूँ। सभी भारत देश के कोने कोने में कल सेलिब्रेशन करने जा रहे, उसी के साथ साथ तेलंगाना में भी संगारेड्डी डिस्ट्रिक्ट में हम लोग, हमारे जिला अध्यक्ष, हमारे पार्टी के सभी कार्यकर्ता, सभी पदाधिकारी मिलकर आज हम सेलिब्रेशन का कार्यक्रम आगे लेके जा रहे हैं। उसी के साथ साथ आने वाले पिछले पंद्रह दिन से जो कार्यक्रम हो रहा, वो कार्यक्रम तो लोगों तक पहुंचाने का काम किए उसमें जब भी कुछ तकलीफ का काम आता तो भारतीय जनता पार्टी उनके साथ रहती है। भारतीय जनता पार्टी सबसे दुनिया में सबसे बड़ी पार्टी है, जिसमें चौदह करोड़ से ज़्यादा मेंबर्स है और दो करोड़ से ज़्यादा एक्टिव मेंबर्स है। आज भारत देश में पंद्रह सौ से ज़्यादा एम एल एज है और दो सौ चालीस से ज़्यादा लोकसभा में एम पीज़ है। इस तरीके का और बीस से ज़्यादा राज्यों में बीजेपी की सरकार है। इस तरह से सबसे बड़ी पार्टी भारत देश की है। ये भारत देश की पार्टी चलाने वाले सबसे बड़े आदमी जो प्रधानमंत्री जी का आज हम जन्मदिन सेलिब्रेशन करें, डेफिनेटली हमारे तेलंगाना के हर एक आदमी की तरफ से उनको बधाई देना चाहता हूँ। उसी के साथ साथ जो हमारा पंद्रह दिन से जो सेलिब्रेशन कार्यक्रम चल रहा, उसी के लिए सब हमारी तरफ से बहुत सपोर्टिव काम था और पार्टी भी हर एक आदमी के एस सी हो, एस टी हो, बी सी हो, ओ बी सी हो, महिला हो, युवा हो, उसके लिए काम करने के लिए आगे आए। इसमें हर एक आदमी की ध्यान बीजेपी पार्टी की तरफ है। बीजेपी पार्टी एक ऐसी पार्टी है जो लोगों तक पहुंच के लोगों के लिए काम करने वाली पार्टी है। बहुत बहुत धन्यवाद, thank you.
ఈరోజు గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సేవా పక్వాడలో భాగంగా నారాయణ ఖేడ్లో నిర్వహించినటువంటి మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గోదా శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క గారికి, మాజీ ఎంపీ సీనియర్ నాయకులు శ్రీ బివి పాటిల్ గారికి, మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి మరియు పెద్దలకు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు ఒక అద్భుతమైనటువంటి తమతో పాటు ఎంతోమంది ఆరోగ్యానికి ఉప ఉపకరించేటువంటి రక్తదానం చేసినటువంటి కార్యకర్తలందరికీ అభినందిస్తూ, ప్రపంచంలో ఏ దేశ ప్రధాని అయినా ఏ దేశ అధ్యక్షుడైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క జన్మదినం జరుపుకుంటే వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తారు. కానీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తన జన్మదినాన్ని సెలబ్రేషన్ లాగా కాకుండా ఒక సేవలాగా చేయాలని చెప్పి మొత్తం మా క్యాడర్ అందరికీ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆయన ఆదేశానుసారం పదిహేను రోజుల పాటు భారతదేశం అంతటా సేవా పక్వాడా అంటే సేవా కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన జన్మదినాన్ని ఒక సేవా కార్యక్రమంగా జరుపుకుంటుంది. ఈరోజు భారతదేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నికై అత్యధిక రోజులు ప్రధానిగా ఉన్నటువంటి రెండో ప్రధా రెండో వ్యక్తిగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇప్పటిదాకా భారతదేశం అంటే ఒక వెనుకబడిన దేశం, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందిన దేశం అని ఉండేది. నరేంద్ర మోడీ గారు ప్రధాన ప్రధాని పీఠంపై కూర్చున్న తర్వాత భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఉన్నత అత్యున్నత దేశంగా నిలిపేందుకు ఆయన చేసిన కృషి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా చూసి షాక్ అవుతున్నాయి. మొత్తం ప్రపంచమంతా కరోనాతో అల్లాడిపోయి అన్ని దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిన టైంలో భారత ఆర్థిక వ్యవస్థనైనా ఐదో స్థానాన్ని, ఆ తర్వాత ఈ మధ్యలోనే మనము నాలుగో స్థానాన్ని చేరుకున్నాం. అంతెందుకు, ఇప్పుడు ఒకవైపు ఉక్రెయిన్ వార్, మరోవైపు ట్రంప్ మనపై భారీ స్థాయిలో టారిఫ్ విధిస్తే ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ పని అయిపోయింది, భారత్లో అన్ని వస్తువుల ధరలు పెరిగిపోతాయని చెప్పి అందరూ భయపడ్డారు. మన భారతదేశంలో ఉన్నటువంటి వేరే దేశాల కుట్రలకి సపోర్ట్ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా భారత్ అయిపోయింది, భారత్ డెడ్ ఎకానమీ అన్నారు. కానీ నరేంద్ర మోడీ గారి యొక్క దూరదృష్టి, ఆయన యొక్క పాలనా చాతుర చాతుర్యంతో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వస్తువుల ధరలు తగ్గించారు. ఈరోజు విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించినటువంటి వస్తువులన్నింటిని కూడా దాదాపు ఐదు శాతానికి కానీ జీరో శాతానికి కానీ తీసుకొచ్చారు. వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ యంత్రాల యొక్క వాటిపైన కూడా ఉన్నటువంటి టారిఫ్ని, జిఎస్టీని ఐదు శాతాన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా మొత్తం ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుంది అనుకున్న టైంలో మొత్తం ధరలన్నీ కూడా తగ్గించి భారత ప్రజలకి మోడీ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఆయన బర్త్డే గిఫ్ట్ గా మనమందరూ కూడా భావించవచ్చు. అంతేకాకుండా ఈ రోజు వేరే దేశాలన్నీ కూడా గజగజ వణికిపోతున్నటువంటి టైంలో కూడా ఆయన ఏ మనం భారతీయులు ఎవరికి తలవంచరని చెప్పి ఈరోజు ట్రంప్ చేసినటువంటి టారిఫ్ కావచ్చు, ఇంకేదైనా ఒత్తిడి కావచ్చు, లొంగకుండా ఆయనకి ఎదురు ఎదురు ఎదురేగి ఈరోజు భారతదేశాన్ని ఒక మూడో ఆర్థిక వ్యవస్థగా తయారు చేసేందుకు ముందుకెళ్తున్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత ఈ రోజు పల్లె పల్లెల్లో కూడా ఒక వికాసం కనిపిస్తుంది. మోడీ గారు వచ్చిన తర్వాత పట్టణాల యొక్క రూపు మారిపోయింది. మోడీ గారు వచ్చిన తర్వాత, మోడీ గారు ప్రధాని అయిన తర్వాతనే మన నారాయణఖేడ్ రూపు కూడా మారిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి నాందేడ్ హైవే ద్వారా నారాయణఖేడ్ రూపు ఒక్కసారి మారిపోయింది. ఇదే ఎగ్జాంపుల్ మొత్తం భారతదేశం అంతా కూడా ఉంది. మోడీ గారి పాలనలో భారతదేశం అద్భుతంగా వికసిస్తుంది. ఆయన ఇట్లాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి ఆయన భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు.
భారత్.